హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు krishna mukunda murari hands చాలా సింపుల్గా ఎలా కట్ చేయాలనేది చూపిస్తానండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ పేపర్ అనేది తీసుకున్నాను. మీరు కూడా ఫస్ట్ పేపర్ మీద కట్ చేయండి. ఇప్పుడు పేపర్ని డబల్ ఫోల్డింగ్లో వేసుకున్న తర్వాత దీనికి ఇట్లాగా స్ట్రైట్గా లైన్ అనేది మార్కింగ్ చేశాను. ఇది ఎందుకోసం అంటే మనకు ఎక్స్ట్రాగా క్లాత్ అనేది పడుతుంది కాబట్టి దానికోసం అనమాట. ఇప్పుడు దీనిపైన హ్యాండ్ అనేది పెట్టేసుకున్నానండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకున్నాను. ఆ తర్వాత హ్యాండ్ పొడవు అనేది మార్కింగ్ చేసుకున్నాను. ఆ తర్వాత చంక డౌన్ అనేది ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకోవాలి. హ్యాండ్ పొడవు మనం ఎంత పెట్టుకున్నామో దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకోండి. చంక డౌన్ కూడా ఎంత పెట్టుకున్నామో ఒక హాఫ్ ఇంచు పక్కన ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోండి. ఇట్లా పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత హ్యాండ్ లూజ్కి చంక డౌన్కి ఇలా క్రాస్గా ఒక లైన్ అనేది మార్కింగ్ వేసుకోండి. దీని పక్కన మనకు ఖర్చు కావాలి కదా, సో అందుకోసం అని చెప్పేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ మీకు క్లాత్ ఎంత ఉందో దాన్ని బట్టి ఎక్స్ట్రా అనేది పెట్టుకోవచ్చు. ఇప్పుడు చంక డౌన్ నుంచి హ్యాండ్ పొడవు వరకు ఇలాగా క్రాస్గా మార్కింగ్ అయితే వేసుకోవాలి. సో ఇట్లా అనమాట. చిన్న చిన్నగా డాట్స్ అనేది పెట్టుకుంటూ హ్యాండ్ అనేది మీరు డ్రా చేసుకోండి. మీ దగ్గర కర్వ్ స్కేల్ ఉంటే కనుక కర్వ్ స్కేల్తో మీరు డ్రా చేసుకోవచ్చు, లేదు అంటే హ్యాండ్తోని కూడా డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడి నుంచి టూ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ అయితే పెట్టుకొని దీనికి విడ్త్ వచ్చేసి ఒక టూ ఇంచెస్ మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇది ఎందుకోసం అంటే మనకు బుట్ట అనేది ఇట్లా పైకి లేవాలి కదా, అందుకని చెప్పేసి మనం ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ రెండింటిని ఇట్లాగా స్కేల్తోని మార్కింగ్ అయితే వేసుకోండి. ఇప్పుడు విడ్త్ వచ్చేసి ఇట్లాగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలాగా పైకి, అలాగే మళ్ళీ ఇక్కడి నుంచి ఇలాగ హ్యాండ్లోకి కలిపేసేయాలన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు హ్యాండ్కి బుట్ట అనేది పైకి లేస్తుందండి. ఎక్స్ట్రా పెట్టుకోకపోతే హ్యాండ్ అనేది లేవదు. వచ్చిన హ్యాండ్కి నేను టూ అండ్ హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా పెట్టుకున్నాను. విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్ పెట్టుకొని ఇలా క్రాస్గా హ్యాండ్ అనేది డ్రా చేశాను అనమాట. ఇప్పుడు మనం పెట్టుకున్న హాఫ్ ఇంచ్ లైన్ ఉంది కదా, అక్కడి నుంచి నేను నాలుగు ఇంచుల వరకు అయితే మార్కింగ్ చేసుకున్నాను. మీరు కావాలంటే మూడున్నర ఇంచులకు కూడా మార్కింగ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ చంక డౌన్ దగ్గర నుంచి ఒక రెండు ఇంచులకు మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ మీరు వన్ ఇంచు కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. కాకపోతే వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని అక్కడ మూడు ఇంచులకు మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, శారీ అనేది ఎక్కువ కట్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి నేను కింద నుంచి నాలుగు ఇంచులకి పెట్టాను, చంక డౌన్ దగ్గర రెండు ఇంచులకి పెట్టాను. దీనివల్ల ఏంటంటే హ్యాండ్ బాగుంటుంది, అట్లాగే శారీ అనేది చిన్నగా అవ్వదన్నమాట. మనం ఎంత ఎక్కువగా saree కట్ చేసుకుంటామో మనకు చింగ అనేది అంత తక్కువగా వస్తుందండి. అందుకని చెప్పేసి నేను కొంచెం తక్కువగానే బుట్ట హ్యాండ్స్ అనేది పెడుతున్నాను, ముకుంద హ్యాండ్స్. సో ఇట్లాగా మనం డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకోవాలండి. మీకు ఈ వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కనుక నా కింద కామెంట్లో మెసేజ్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై అయితే ఇస్తాను. ముకుంద హ్యాండ్స్ పెట్టుకోవాలంటే శారీ నుంచి తప్పకుండా ఒక చింగు మందం మనం క్లాత్ అనేది కట్ చేసుకోవాలండి. మరీ ఎక్కువగా కట్ చేసామనుకోండి ఒక చింగు అనేది రాదనమాట. అప్పుడు ఎంత కాస్ట్లీ చీర అయినా కూడా కట్టుకోవడానికి చింగులు సరిగా లేకపోతే మనకు శారీ లుక్ ఏముంటుందండి. అందుకని చెప్పేసి మీరు ఆలోచించి ఎంత కట్ చేయాలి, ఎంత క్లాత్తో కుట్టాలి అనేది మీరు ఆలోచించి కస్టమర్కి మనం కుట్టించాలన్నమాట. సో ఇప్పుడు ఇలా అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇలాగా క్రాస్గా లైన్ అయితే వేసుకున్నాం కదా, అది కూడా కట్ చేసుకోండి. చంక దగ్గర ఒక చిన్న టక్స్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పేపర్ సహాయంతో మనం లైనింగ్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ముకుంద హ్యాండ్ కట్ చేసుకోవాలంటే మనం ఫస్ట్ పేపర్ అనేది కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకు హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు నేను లైనింగ్ తీసుకున్నాను. దీంట్లో ఆల్రెడీ నేను బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ రెండు కూడా కట్ చేశానండి. ఇప్పుడు వచ్చేసి మనము ఈ లైనింగ్ క్లాత్ని డబల్గా ఫోల్డ్ చేసుకొని ఇలా పేపర్ అనేది దీనిపైన పెట్టేసుకోవాలి. పేపర్ దీనిపైన పెట్టేసుకునేటప్పుడు మీకు లైనింగ్ కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. నాకు ఇక్కడ రెండింటికి అతుకులు అనేది పడతాయి. ఆ విధంగా నేను క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పేపర్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా లైనింగ్ క్లాత్ పైన పెట్టేసుకోవాలి. సేమ్ ఎట్లా అయితే ఉందో సేమ్ అదే విధంగా డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఏం చేయాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది మనకు ఎక్స్ట్రాగా క్లాత్ అనేది ఉండాలండి. ఎందుకంటే పైదానికి మనం ఈ కింద ఉన్నదాన్ని జాయిన్ చేస్తాం కాబట్టి మనకు క్లాత్ అనేది ఎక్స్ట్రాగా పడుతుంది. మీరు కరెక్ట్గా పేపర్ ఎంత ఉందో అంతే మీరు కట్ చేశారనుకోండి, మీకు క్లాత్ అనేది చిన్నగా అయిపోతుంది అనమాట. సో ఇదొకటి గుర్తుంచుకోండి.
చాలా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. అయినప్పటికీ మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక నాకు కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇప్పుడు కింద ఉన్నది కట్ చేసుకున్న తర్వాత పైన ఉన్న పీస్ అనేది మనం కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో ఎలా అయితే పెట్టుకున్నానో సేమ్ మీరు కూడా అదే విధంగా పెట్టేసుకోండి. క్లాత్ పైన పేపర్ని సేమ్ ఈ పేపర్ ఎట్లా అయితే ఉందో అదే విధంగా మీరు మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకునేటప్పుడు కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే కింద ఉన్న పీస్ని మనం మీద ఉన్న పీస్కి అటాచ్ చేయాలి కాబట్టి క్లాత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా పడుతుంది. నేను వీడియోలో మీకు క్లియర్గా కనిపించేలాగానే కట్ చేశాను, మీరు ఒకసారి చూడండి. చూసారు కదండి, పైన మనకు కరెక్ట్గా ఉంది. కింద ఇటు సైడ్ అటు సైడ్ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా నేను కట్ చేసుకున్నాను. అదేవిధంగా కింద ఉన్నది కూడా ఒకసారి మీరు చూడండి, మీకు చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది. ఇది వచ్చేసి మనము కట్ చేసుకున్న కింద ఉన్నదన్నమాట. దీనిపైన ఇప్పుడు పేపర్ పెట్టేసుకొని చూడండి, చుట్టూ అంతా సేమ్ ఉంటుంది. కాకపోతే ఇటు సైడ్ ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా కట్ చేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఉండేలాగా మనము క్లాత్ని కట్ చేసుకోవాలి. అప్పుడే మనకు క్లాత్ అనేది తగ్గకుండా కరెక్ట్ ఫిట్టింగ్ అనేది ఉంటుందన్నమాట హ్యాండ్. సో ఇప్పుడు లైనింగ్ అయితే మనం కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకోవాలండి. మెయిన్ క్లాత్ కట్ చేసుకోవడానికి ఇప్పుడు చీరలో ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకోవాలండి. చీరలో క్లాత్ ఒక చింగు మందం అయితే మనము కటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు చీర కొంచెం చిన్నగా అయిపోతుంది. సో ఫస్ట్ మనం కస్టమర్కి చెప్పాలన్నమాట, చీరలో ఉన్న క్లాత్ కట్ చేసుకుంటే ఒక చింగు వరకు అయితే వెళ్ళిపోతుందండి అని చెప్పాలి. వాళ్ళు ఓకే అంటేనే మనం కట్ చేయాలండి, లేకపోతే తర్వాత వచ్చేసి చీర చిన్నగా అయిపోయింది అది ఇది అంటారు. అందుకని చెప్పేసి వాళ్ళకు ముందే చెప్పాలి. లేదు మనకు చీర అట్లాగే ఉండాలి అనుకున్నప్పుడు మ్యాచింగ్ సెంటర్లో ఆకుపట్టు క్లాత్ ఉంటుంది కదా, సేమ్ అట్లాంటిది తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పీస్ని మనకు ఎక్కడ వరకు అయితే వస్తుందో అక్కడ వరకు ఇట్లాగా లైన్గా మార్కింగ్ చేసుకొని ఈ పీస్ అంతా కూడా కట్ చేసుకోవాలన్నమాట. దాదాపుగా ఒక ఎనిమిది తొమ్మిది ఇంచుల వరకు అయితే చీర అనేది కట్ అయిపోతుంది. ఈ క్లాత్ని సపరేట్ చేయడం కోసం నేను ఇలాగా కత్తెరతో ఒక చిన్న మార్కింగ్ అనేది పెట్టేసుకొని గట్టిగా లాగేసానండి. ఇది డైలీ వేర్ శారీనే కాబట్టి మనకు స్ట్రైట్గా వచ్చేస్తుంది పీస్. అన్ని శారీస్కి అయితే ఇట్లా రాదండి, మీరు అసలు ట్రై చేయకండి, ఏదో ఇట్లాంటి శారీస్కి మాత్రమే వస్తుంది. ఇప్పుడు ఈ శారీని ఇలా డబల్గా ఫోల్డ్ చేసుకొని మనం కట్ చేసుకున్న పీస్ ఉంది కదా, ఈ పీస్ దీనిపైన పెట్టేసుకోవాలి. సో ఇది కుట్టేటప్పుడు మనం నీట్గా కట్ చేసుకుంటే అయిపోతుంది. కింద ఉన్న పీస్ వచ్చేసి మన బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దాని మీద పెట్టేసుకొని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ అనేది చూద్దాము. మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలండి. ఒకవేళ మీరు పైపింగ్ చేసుకోవాలి అనుకుంటే మెయిన్ క్లాత్ అనేది మీద పెట్టేసుకోండి, లైనింగ్ క్లాత్ అనేది కింద పెట్టేసుకోండి. నేను దీన్ని ఇట్లాగ తింపేద్దాం అనుకుంటున్నా, అందుకని చెప్పేసి మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టేసి ఈ లైనింగ్ క్లాత్ని లోపల వైపు ఇలాగ ఫోల్డ్ చేసుకుంటున్నా. మనం మీద ఇలా కుట్టు వేసుకోవడం వల్ల లైనింగ్ క్లాత్ అనేది ఈజీగా లోపలికి ఫోల్డ్ అయిపోతుందండి, నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు దీనిపైన ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి, నీట్గా ఉంటుంది. ఇప్పుడు మిషన్కి పెద్ద కుట్టు అనేది అడ్జస్ట్ చేసుకొని చుట్టూ కూడా నీట్గా ఉండేలాగా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలండి. చాలా సింపులేనండి, చూడ్డానికి కొంచెం మీకు క్రిటికల్గా అనిపించవచ్చు, కాకపోతే కుడితే మాత్రం చాలా ఈజీగా అనిపిస్తుంది. ఏదైనా కూడా మనకు స్టార్టింగే రాదు కదండి, ఒకటికి రెండు సార్లు వీడియో చూసా చూడండి, చూసిన తర్వాత మీకు ఖచ్చితంగా వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు చుట్టూ అంతా కూడా ఇలాగ జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది మీరు కట్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక హ్యాండ్ మాత్రమే చూపిస్తానండి, ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఎక్కువగా అయిపోతుంది, మీకు కూడా బోర్ అనేది అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఆల్రెడీ నేను ఒక హ్యాండ్ స్టిచ్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి సెకండ్ హ్యాండ్ అనమాట.
సో ఇప్పుడు మనకు చీరలో క్రాస్ పీస్ అనేది వస్తుంది కదా, ఆ క్రాస్ పీస్లు అన్నీ కూడా కలిపేసుకొని కుట్టు అనేది వేసుకోండి. తర్వాత ఒక సైడ్ అంచు అనేది ఫోల్డ్ చేసుకోవాలి. దీని గురించి పెద్దగా చెప్పనవసరం లేదు, ఎందుకంటే మనము పైపింగ్ వేసుకోవడము అట్లాగే హెమ్మింగ్ చేసుకునేటప్పుడు క్లాత్ ఎలా అయితే ఫోల్డ్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ క్లాత్ పైన పెట్టేసుకొని సన్నగా ఇలాగ కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఈ కార్నర్ అనేది మనకు నీట్గా ఉండేలాగా చూసుకోండి. ఇట్లా అన్నమాట. నిదానంగా నీట్గా ఉండేలాగా చూసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకోండి. ఇప్పుడు మధ్యలో ఇలాగా చిన్నగా టక్స్ అనేది పెట్టేసుకోండి. అలాగే అక్కడక్కడ చిన్న చిన్న టక్స్లు అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు దీని మధ్యలో పైపింగ్ థ్రెడ్ అనేది పెట్టేసుకొని కుట్టుకుంటే సన్నగా వస్తుందండి. ఈ థ్రెడ్ పెట్టుకోవడం వల్ల పైపింగ్ అనేది నీట్గా ఉంటుంది. మొత్తం అంతా కూడా ఒకే విధంగా కనిపిస్తుందండి. థ్రెడ్ లేకుండా నార్మల్గా పెట్టుకుంటే ఒక్కొక్క దగ్గర ఎక్కువగా కనిపిస్తుంది, ఒక్కొక్క దగ్గర సన్నగా కనిపిస్తుంది. సో ఇట్లాగా పైపింగ్ థ్రెడ్ అనేది పెట్టుకోండి, చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం కింద పార్ట్ అయితే కుట్టుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మీద ఉన్న బుట్టాని మనం జాయిన్ చేసుకోవాలి. మనం శారీలో ఉన్న క్లాత్ అనేది ఉంది కదా, సో దానిపైన ఈ లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసుకొని చుట్టూ కూడా నీట్గా అటాచ్ చేసుకోవాలండి. ఎక్కడ కూడా ముడతలు లేకుండా నీట్గా ఇట్లాగా చేతితోని అనుకుంటూ నిదానంగా ఈ లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోండి. ఈ క్రాస్ పీస్లు ఉన్నాయి కదా, ఈ క్రాస్ పీస్లతోని మీకు back part front part join చేసిన తర్వాత నెక్ కోసం పైపింగ్ యూజ్ అవుతాయండి. ఆ పీస్ని పక్కన పడేయకుండా అలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఎక్కడైతే టక్సులు పెట్టుకున్నామో అక్కడి నుంచి చిన్న చిన్నగా ఇలాగ కుచ్చులు పెట్టుకోండి. మధ్యలో వరకు ఒక డైరెక్షన్లో పెట్టేసుకోండి. మళ్ళీ మధ్యలో నుంచి ఆపోజిట్ డైరెక్షన్లో ఇట్లాగా కుచ్చు పెట్టేసుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీకు భుజం దగ్గర కుచ్చు అనేది పైకి లేస్తుందన్నమాట. సో మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదండి. సో ఇట్లా అన్నమాట. ఇలాగా మనకు బుగ్గ అనేది పైకి లేస్తుంది. ఇప్పుడు దీన్ని దీనికి అటాచ్ చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా సెంటర్ అనేది చూసుకోండి. చూసుకొని మనము హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా క్లాత్ అనేది వదిలిపెట్టుకున్నాం కదా, సో హాఫ్ ఇంచ్ ఖర్చు హాఫ్ ఇంచ్ ఖర్చు పోయేలాగా ఇలాగా మీరు పైన కుట్టు అనేది వేసుకోండి. అవసరమైతే మీరు కొత్త వాళ్ళు అయితే కనుక గుండు పిన్నులు పెట్టేసుకొని అలా అయినా కుట్టేసుకోవచ్చు. లేదు మేము కుట్టగలుగుతాం అనుకుంటే మీరు ఇట్లా అయినా కుట్టేసుకోండి డైరెక్ట్గా. సో వీడియోలో మీకు కనిపిస్తుంది కదండి, ఇదే విధంగా కుట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఉంది కదా, దీన్ని స్ట్రైట్గా హ్యాండ్కు సమానంగా కట్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్. ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టేసుకొని జాయిన్ చేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
నేను ఇక్కడ కింద పైపింగ్ అనేది వేయలేదండి హ్యాండ్కు. ఒకవేళ మీరు వేయాలి అనుకుంటే కింద క్లాత్ మిగిలితే పైపింగ్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే కస్టమర్ డబ్బులు ఇచ్చే దాన్ని బట్టి మనం కూడా కష్టపడాలి కాబట్టి నేను కింద పైపింగ్ వేయలేదు. జస్ట్ ఈ ముకుంద హ్యాండ్స్ మాత్రమే కుట్టేశాను అనమాట. బ్లౌజ్ చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. సింపుల్ శారీస్కి ఇట్లాగా ముకుంద హ్యాండ్స్ పెట్టేసుకుంటే మంచి గ్రాండ్ లుక్ అనేది వస్తుంది. నెక్ చూసారా, నేను సన్నగా పైపింగ్ అనేది వేసాను క్లాత్ మిగిలితే. హ్యాండ్కి కూడా వేసుకుంటే బాగుంటుంది, కాకపోతే నేను ఇక్కడ వేయలేదన్నమాట. ఓకే అండి, ఈరోజు వీడియో ఇది. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలి అనుకుంటే నా కింద కామెంట్లో మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends.